మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. తులారాశి వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్స్ ఈ నెల ఎదురవుతాయో గురుగారు మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ, శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా మీనరాశి వాళ్ళకి ఏలినాటి శనిలో ఉన్నారు ఆల్రెడీ వీళ్ళు, దానికి ఏమన్నా విరుద్ధంగా కొంత అదృష్టం ఏమన్నా తోడవుతుందా, లేదంటే పరిస్థితి ఆ విధంగానే ఉంటుందా? ఈ నెల ఓవరాల్ వీళ్ళు ఎలాంటి జాగ్రత్తన దైవారాధనలో ఉంటే బాగుంటుందంటారు?
మీనరాశి వారు ఎవరైనా కూడా నిజంగా ఇట్టి నవంబర్ నెలలో అదృష్టవంతులే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం గత వీడియోలో గురుగ్రహము అతిచారం మీద ఒక వీడియో చేయడం జరిగింది. ఇందులో మనము ఏం చెప్పాము అనుకుంటే, గురుగ్రహము వీరికి ఐదవ భావంలో అతిచారానికి వెళ్ళబోతున్నది. అంటే పంచమ భావము అంటే లక్ష్మీ స్థానము. ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో వీరికి ఇక నుండి ఒక సుమారుగా 8 నుండి 10 నెలల పాటు, 8 నుండి 10 నెలల పాటు చాలా అద్భుతమైనటువంటి యోగదాయకంగానే ఉండబోతూ ఉన్నది. ఎందుకంటే ఎంతసేపటికి మనము బాగాలేదు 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 అని అనుకోవడం ద్వారా అది బాగా ఉండకుండా ఉండేటువంటి పరిస్థితే ఉంటుంది. యద్భావం తద్భవతి అట్లా. సో అదేవిధంగా ఈ మీనరాశి జాతకులు ఎక్కువగా ఎవరైతే ఉంటారో వీరు మనకు స్వామివారి యొక్క దశావతారాలలో భాగంగా మత్స్య అవతారము సంబంధించినటువంటి ఆ శ్లోకాలు కానీ, దానికి సంబంధించినటువంటి మనకు మంత్రాలు కానీ, లైక్ అష్టోత్తరాలు కానీ, లైక్ ఏదైనా చెయ్యడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది వీరికి ఓవరాల్గా. ఏది ఏమైనా కూడా ధనపరమైనటువంటి స్ట్రక్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం కంప్లీట్గా డబ్బు ఆగిపోయిందో, లేదా రావాల్సిన ధనము సమయానికి రావటం లేదో, లేదా ఇప్పుడు రాజకీయ రంగంగా కూడా ముందుకు వెళ్ళాలని చూస్తూ ఉంటారు చాలా మటుకు. రాజకీయంగా ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు కూడా బాగుంది, చాలా బాగుంది. ఒక గృహాన్ని నిర్మించుకునేటువంటి అవకాశం రాబోతున్నది. గృహోపకరణమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది.
గురుగారు, సాధారణంగా పరిస్థితి ఇలా బాగున్నప్పుడు చిన్నపాటి మనకంటూ సొంత వ్యాపారం ఏదన్నా స్టార్ట్ చేద్దాము అనే ఆలోచన వస్తూ ఉంటుంది. ఎలాంటి రంగాల్లో మరి పెట్టుబడులు పెడితే బాగుంటుంది అంటారు?
వీరికి తప్పకుండా మీరు అన్నట్టుగా గత 2022 ఆగస్టు నుండి కూడా, అంతకు ముందు నుండే ఉద్యోగం చేయాలా వద్దా, అసలు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామా, ఈ ఉద్యోగం చేస్తే ఏం ప్రయోజనం ఉంది అని అనుకునేటువంటి, వాస్తవానికి కూడా ఉద్యోగం చేయడము అనేటువంటిది అదొక మంచి రేంజ్ మనకు సాలరీ ఉంది అంటే ఓకే. ఈ చిన్న చిన్నగా సాలరీ ఉండేటువంటి వారు నిజంగా పనికిరాదు. వాస్తవానికి కూడా ఏదైనా చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటేనే బెటరు. మొన్న కాశీకి వెళ్ళడం జరిగింది. అంటే చెప్తున్నా, అక్కడ కాశీ క్షేత్రంలో రుద్రాక్ష మాలలు కావచ్చును, లేదా టీ అమ్మేటువంటి వారు, ఒక టీ తాగుదామని ఆగాను. టీ నేను అక్కడ సుమారుగా 4-5 రోజులు ఉన్నా కదా, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఇట్లా టీ తాగుతున్న సందర్భంలో ఒకానొకసారి వాళ్ళ కొడుకు వచ్చాడు. వాళ్ళ తండ్రి గారు ఉండే, వాళ్ళ కొడుకు టీ స్టాల్కు రావడం, జనరల్గా మాట్లాడుతుండడం, వారికి కాస్త తెలుగు వచ్చు, తెలుగులో సంబోధిస్తుండగా ఏం చదువుకున్నారు బాబు మీరు, అదేమిటి ఇదేమిటంటే నాది పిహెచ్డి కంప్లీట్ అన్నాడు ఆయన. పిహెచ్డి కంప్లీట్, మరి ఏదైనా జాబ్ చూసుకోవా ఇదేమిటి అంటే, ఉద్యోగమా నాకెందుకు, కాశీలో వండుకుంటూ నేనేం ఉద్యోగం చేయాలంటాడు ఆయన. అంటే కాశీలో ఉండడం ద్వారా ఆ భగవంతునిపై వారు పెట్టుకున్నటువంటి నమ్మకమా, లేదా మర నా జీవితం ఇక్కడ అంకితము అనే విధంగా. ఇప్పుడు డబ్బు అనేటువంటిది వస్తుంది, కొందరికి రాదు. డబ్బు అనేటువంటిది శాశ్వతం కాదు. బట్ కొన్ని సమయాలలో మనం చేసేటువంటి పనులు, మనం చేసేటువంటి కర్మల మూలకంగా మనం వద్దన్నా డబ్బు వచ్చేస్తుంది. అది మనం ఏం లేదు చెప్పేది. కనుక ఆ పరిస్థితి అది. సో మనం సొంతగా క్రియేట్ చేస్తున్నామంటే అది వేరు. కనుక ఇప్పుడు అక్కడ టీ అమ్మే వారికైనా డబ్బు దొరుకుతుంది, మీరు అన్న జనరల్గా బొట్టు పెట్టుకునేటువంటి వారికైనా ఐశ్వరుని యొక్క ప్రసాదం దొరుకుతుంది, అందరికీ దొరుకుతుంది. అంటే నేను అనే పాయింట్ ఏమిటంటే, అది అంతటి పిహెచ్డి చేసినటువంటి వ్యక్తి జాబ్ చేయకుండా, ఉద్యోగం ఏమిటి చేయకుండా బిజినెస్లోనే ఉన్నాడు. అంటే ఈశ్వరునిపై నమ్మకం కావచ్చు. అలాంటి నమ్మకంగా ప్రతి ఒక్కరూ బిజినెస్ చేసుకోవాలి, చిన్నగా ఏదో ఒక స్టార్ట్ బిజినెస్, ఏదో ఒక చిన్న వారికి ఉండేటువంటి శక్తి కొలది చక్కగా బిజినెస్ చేసుకోవడం ద్వారా ఏం జరుగుతుంది అంటే అభివృద్ధి ఉంటుంది వారికి, తప్పకుండా ఉంటుంది. సో అట్లా మీనరాశి వారు అలాంటి 2-3 బిజినెస్లు పెట్టి చెయ్యి కాల్చుకున్నటువంటి సంఘటనలు ఉన్నవి. ఎందుకు ఇక్కడ అంటే బాగా గుర్తుంచుకోండి, ఒక వ్యక్తి 1వ తారీఖులో జన్మించాడు అనుకుందాం. ఇతనికి 8వ సంఖ్య మైనస్, అదేవిధంగా 17వ సంఖ్య మైనస్, అదేవిధంగా 26వ సంఖ్య మైనస్. ఈ మనం చెప్పినటువంటి డేట్స్లలో ఈ 1వ నెంబర్ కానీ, 19వ నెంబర్ కానీ, 28వ నెంబర్లో కానీ పుట్టినటువంటి వారు వీరితో టైఅప్ అయినా, అనుకోకుండా వీరిని వివాహం చేసుకున్నా, అనుకోకుండా ఈ డేట్లో ఎవరైనా పిల్లలు పుట్టినా వీరికి, అనుకోకుండా ఈ సమయంలో ఏదైనా షాప్ ఓపెనింగ్ చేసినా, అనుకోకుండా దీనికి సంబంధించింది అంటే ఆయిల్ రిలేటెడ్, పెట్రోల్ రిలేటెడ్, ఇనుము రిలేటెడ్, అదేవిధంగా మనకు ఇంకా వైద్య శాస్త్రానికి సంబంధించిన రిలేటెడు, ఇలాంటివి వాటర్ రిలేటెడ్, ఇలాంటివి కొన్ని బిజినెస్లు చేస్తే సెట్ కాదు. పోనీ అలాంటి జాతకులు మీనరాశో లేదా మనకు ఈ యొక్క కన్యా రాశో లేదా మనకు కర్కాటక రాశో వారితో వీరికి సెటప్ కాదు. అయితే ఈ లాస్ అయ్యాము మాకు బిజినెస్ అనుకునేటువంటి వారికి 100లో 90% ఈ విధంగానే జరుగుతుంది. సో వారు భయపడిపోతున్నారు. కరెక్ట్ పాయింట్ మీద వారు స్టెప్ తీసుకుంటే 100% సక్సెస్ అవుతారు. మరి అది ఎట్లా తెలవాలి? వారి జాతకం బట్టి మనం ముందుకు చూసుకొని వెళ్ళాలి. మరి మాకు జాతకం లేదు అంటే పిల్లలది కానీ, భార్యది కానీ, తల్లిదండ్రులది కానీ ఏదో ఒక పాయింట్. ఇప్పుడు నేను ముందుకు నా డెస్టినీని నేను చేరాలి, నా గమ్యాన్ని నేను చేరాలి అని అనుకునేటువంటి వారు ట్రై చేయాలి. చేస్తే ముందుకు వెళ్తారు అట్లా. సో ఈ తప్పకుండా ఉద్యోగ అవకాశాలు గోచరిస్తూ ఉన్నవి. ఎందుకంటే లగ్నం నుండి 10వ భావాన్ని చూస్తాడు. 10వ భావాన్ని చూసినప్పుడు ఉద్యోగ అవకాశాలు నూతనంగా, ఉద్యోగంలో నెగిటివిటీ ఉంది, ఉద్యోగంలో ఇబ్బంది ఉంది, మరి ఉద్యోగంలో కొంత అది ఇది ఉంది అని అనుకునేటువంటి వారు తప్పకుండా 100కు 100% కూడా ఉద్యోగంలో ఉన్నతమైంది ట్రాన్స్ఫర్స్ కావచ్చును, లేదా ఈ యొక్క మనకు దాన్ని ఏమంటారు, ఒక టెంపరవరీగా ఉండేటువంటి వారికి పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ కావచ్చును. గవర్నమెంట్కు సంబంధించి ఏదైనా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి అద్భుతమైన యోగం ఏర్పడడం కావచ్చును.
ఇలాంటివి ఉంటవి. అంటే గోచార రీత్యా మరి వారి యొక్క వ్యక్తి జాతకరీత్యా మాత్రము అప్పుడు మనకు వారి యొక్క జన్మ జాతకాన్ని చూస్తేనే మనకు అది అర్థమవుతుంది. సో అదేవిధంగా మీ తల్లిదండ్రులతో, తండ్రితో కొంతమేర గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. దీనికి తోడు చిన్న చిన్న అకారణమైనటువంటి కలహాలు భూ సంబంధిత ఇంట్లో తండ్రితో కావచ్చును. ఇంకా అదేవిధంగా ఇంకను చూసుకున్నట్టయితే మనకు ధనానికి సంబంధించి పెట్టుబడులలో జాగ్రత్త, వ్యక్తిగతంగా చూసుకొని ముందుకు వెళ్ళండి. గోచారరీత్యా ధననాశనం కనబడుతుంది మనకి ఇక్కడ. వ్యక్తిగతంగా చూసుకొని ముందుకు వెళ్ళాలి. అనుకున్నటువంటి పనులకు ఆటంకాలు జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. సో ఓవరాల్గా ఇట్లా మనము చూసుకొని ముందుకు వెళ్ళాలి.
వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి అంటారు గురుగారు ప్రయత్నం చేస్తే?
ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు కావచ్చును. వివాహానికి సంబంధించినటువంటి ఏదైనా మన వివాహంలో ఉన్నాము, మాకు గత 2 సంవత్సరాలు అయింది, సంతానం కలగటం లేదు అనుకునేటువంటి వారికి ఇది సరైనటువంటి సమయము, సంతానం కలిగే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ పీసీఓడితో ఇబ్బంది పడేటువంటి వారు, లైక్ కొంత ఈ యొక్క వీర్యానికి సంబంధించినటువంటి స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంది అని అనుకునేటువంటి వారు ఒక్కసారి నాకు కన్సల్ట్ అయితే వారికి ఒక చిన్న రెమెడీ ఇస్తా పర్సనల్గా. ఒక 41 డేస్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు యోగం ఉంది, ఈ డిసెంబరు 10 వరకు యోగం ఉంది కనుక చెప్పలేం, ఏదైనా మనకు సక్సెస్ కావచ్చును. అది పర్సనల్గా రెమెడీ ఇద్దాం వారి చార్ట్ చెక్ చేసి. ఇక అదేవిధంగా ఇంకనూ చూసుకున్నట్టయితే కొంతమేర పాపకార్యాలు చేయాలి అనేటువంటి ఆసక్తి, కొంతమేర నుండి పుణ్యకార్యాలు చేసేటువంటి ఆసక్తి ఉంటుంది. దీంతో పాటుగా కొంత అధికారుల నుండి కొన్ని కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. అధికారుల నుండి, పై అధికారుల నుండి కొంత స్థాన చలనము ఉన్నది. అదేవిధంగా అనారోగ్య సమస్యలు కూడా కొన్ని కొన్ని గోచరిస్తూ ఉన్నవి. కొంత కంటికి సంబంధించిన ఇబ్బందులు రాబోతూ ఉన్నవి అని చెప్పుకోవచ్చును. అదేవిధంగా మళ్ళీ శనైశ్వరుడు వక్రదృష్టి నుండి లగ్నానికి వస్తున్నాడు. మనకు సుమారుగా కూడా శని వక్రము వీడి సవ్యానికి వస్తున్నాడు మనకు ఇదే నవంబర్లో 25వ తారీఖు. ఇదొక 25వ తారీఖు నుండి పర్ఫెక్ట్గా మీ రాశిలోనే ఉండబోతున్నాడు. సో అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒక వెండి ఫిష్ను మనము ఇంట్లో ఈశాన్యం వైపుగా వేలాడదీయండి, లేదా ఎక్వేరియంలో ఉండేటువంటి ఫిష్కు ఫుడ్ను డొనేట్ చేయండి, ఎక్వేరియం పెట్టండి, మంచి ఫలితం ఉంటుంది. ఇక అదేవిధంగా ఇంకను చూసుకున్నట్టయితే మనకు కొంత బంధువులతో కూడా గొడవలు ఉంటే సద్దుమణిగే పరిస్థితి ఉంది. ఇంట్లో శుభకార్యం చేసేటువంటి యోగం ఏర్పడబోతూ ఉన్నది తప్పకుండా.
నిరుద్యోగులు కూడా ఏదన్నా శుభవార్త ఎక్స్పెక్ట్ చేయొచ్చు గురుగారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. మీనరాశి వారికి గత 2.5 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది, డబ్బులు రాక, ఇచ్చిన డబ్బులు తిరిగి రాక, నమ్మకంగా ఉండి నెత్తిపై శనైశ్వరునిలాగా అంటే అంటుంటారు, ఏమిరా నువ్వు శనిగా లెక్క నెత్తి మీద కూర్చున్నావు, నేను డబ్బులు ఇచ్చేదాకా అంటే కొందరు మామ ఒక 5 లక్షలు, మామ ఒక లక్ష, మామ ఒక 50,000, పైన డబ్బులు ఉన్నాయి ఇప్పుడే కొడతా, పైన రూమ్లో ఉన్నాయి, నేను అనుకోకుండా కిందికి వచ్చిన అర్జెంటుగా ఒక 5,000 కొట్టా అంటాడు. వాడు వారం దాకా ఇయ్యడు పైసలు. వీడికి ఇరుక్కొని వాని దరిద్రం వీనికి దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి దాఖలాలలో వీళ్ళు ఉన్నారు, ఆల్రెడీ అనుభవిస్తూ ఉన్నారు ఎన్నో ఇబ్బందులు, ఎన్నెన్నో ఇబ్బందులు. వీటన్నిటికీ స్వస్తి పలకబోతూ ఉన్నారు. ఇది గమనించుకోండి, ఇది 100% స్వస్తి. కనుక వారి యొక్క వ్యక్తి యొక్క జాతకాన్ని చూడాలి అనుకుంటే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం కావాలి. లేదు అనుకున్నా వారి భార్యదో లేదా వాళ్ళ పిల్లలదో, ఇంట్లో ఎవరిదైనా ఉండనివ్వండి, వాళ్ళ అక్కదో చెల్లెదో అన్నదో తమ్ముందో, దాంట్లో నుండి మనం చూసి బాబు మీరు వెళ్ళే మార్గం కరెక్టా కాదా, ఇగో ఇటు డైవర్షన్ కండి, ఇట్లా వెళ్ళండి, వెళితే ఇది ఈ గమ్యానికి మీరు చేరుకుంటారు అనేటువంటి సహాయము మనం వారికి 100కు 100% చేస్తాం.
ఇక ప్రత్యేకంగా రెమెడీస్ ఏమైనా చెప్తారు గురుగారు వీళ్ళకి ఏదన్నా ఈ మాసం?
సో ఓవరాల్గా మీనరాశి వారికి ఈ నవంబర్ నెలలో అత్యంత అద్భుతమైనటువంటి పరిహారము అని మనము చెప్పాలి అని అనుకుంటే, నవధాన్యాలు తీసుకొని ఒక 100 గ్రామ్ ఈ నవధాన్యాలను ఎల్లో రంగు, ఎల్లో కలర్లో ఉండేటువంటి జాకెట్ పీసులో మొత్తము కూడా పోసి చక్కగా అందులో ఒక గోమతి చక్రము, ఒక రూపాయి నాణాన్ని పెట్టి ముడివేసి ఇంట్లో మీ ప్రధాన ద్వారం పైన ఒక మేకు కట్టి తగిలియండి. దాన్ని రోజు బయటికి వెళుతూ ఇంటికి రాగా దాన్ని చూస్తూ వెళ్ళిపోండి. ఇది మనకు కార్తీక మాసంలో కానీ అటు పిమ్మట వచ్చేటువంటి మాసంలో కానీ నవంబర్ నెల నుండి ఇది వీడియో చూసిన ఎప్పుడైతే చూస్తారో అప్పటి నుండి సుమారుగా 3 గురువారాలు చేయాలి. ఇది 3 గురువారాలు చేయండి. ఆ నవధాన్యాలు తీయాలి. ఎక్కడైనా జల్లాలి. చల్లితే చక్కగా మొలకలు వస్తాయి. ఆ విధంగా చూసుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.